ఇప్పుడు ఆంధ్రజ్యోతిలో ఒక కథనం చదివాను. అది కథనం అనకూడదు, ఆయన అభిప్రాయం. ఇప్పుడు నాలాంటి అనామకుడు ఎక్కడన్నా ఏదన్నా రాశాడు, మాట్లాడాడు అంటే దాన్ని అర్థం చేసుకోవచ్చు. దాంట్లో ఒక భోగాది వెంకటరాయుడు సీనియర్ జర్నలిస్ట్ అనే ఒక కింద, అంటే ఇక ముగింపు ఇట్లు అని రాస్తాం కదా, అలా ఆయన పేరుతో రాసినటువంటి ఒక లేఖ అనుకోండి, లేదంటే ఆయన అభిప్రాయాల దొంతర అనుకోండి, ఒకటి కనపడింది. ఇప్పుడు మీ పేరు కింద సీనియర్ జర్నలిస్టు అని రాసుకున్నప్పుడు అందులో అక్కడ వాడిన పదాలు కానీ పదప్రయోగాలు కానీ ఇవన్నీ చూసినప్పుడు నిజంగా నేను చక్కని స్వచ్ఛమైన తెలుగు తెలుసు, దాన్ని పదాల రూపంలో పొందుపరచడం కూడా తెలుసు అని అర్థమవుతుంది. అండ్ దాన్ని ఏకపక్షంగా ఒకరి మీద ద్వేషం వెళ్ళబుచ్చటానికి ఇప్పుడు ఒక రాజకీయ పార్టీ తన మనుగడ కోసం కానీ ప్రజల సమస్యల మీద కానీ రకరకాల పిలుపులు ఇస్తుంది. ఈ రోజున వెన్నుపోటు దినంగా వైఎస్ఆర్సీపీ పిలిచింది. మధ్యలో మీకేంటి నొప్పి? ఎందుకంటే మీరు తలకెత్తుకున్నటువంటి లీడర్లు కరెక్ట్గా సంవత్సరం క్రితం, ఇంకా సంవత్సరం క్రితం కూడా కాదు, 11 నెలల క్రితం ఏమని ప్రచారం చేశారు? ఊరూరా తిరిగి జగన్మోహన్ రెడ్డి ఇన్ని దుర్మార్గాలు చేశారు, మేము వస్తే ఇంత మేలు చేస్తాం, ఆయన ఒక్క పథకాన్ని కూడా ఆపము, ఇంకా పెంచుతాము, సంపద సృష్టించి మరీ అందరికీ పంచుతాము అని చెప్పారు కదా. అది చెప్పిన తర్వాత సంవత్సరం అయింది. వాళ్ళు చెప్పే విద్యా సంవత్సరాలు ఎప్పుడు వస్తాయో, ఆర్థిక సంవత్సరాలు ఎప్పుడు వస్తాయో, రైతు భరోసాలు ఎప్పుడు వస్తాయో తెలియనప్పుడు దానికి వాళ్ళు పెట్టుకున్న టైటిల్ అది, వెన్నుపోటు దినము అని. దానికి మీకు అభ్యంతరం ఎందుకు ఉండాలి? ఇలానే టీడీపీ ఏం చేస్తుంది? మేము అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయింది, విజయాల పాలన మాది, అద్భుతమైన ప్రగతి సాధించాం అని చెప్పుకుంటుంది. దాని మీద వైఎస్ఆర్సీపీ ఆక్షేపణలు అభ్యంతరాలు పెట్టడానికి ఉంటుంది పార్టీగా. కానీ సీనియర్ జర్నలిస్ట్ అని మీరు ట్యాగ్ లైన్ పెట్టుకొని అలా చేయవచ్చా? పైగా ఈ ప్రభుత్వం అరెస్టు చేయించినటువంటి, పోలీసుల చేత అరెస్ట్ చేయించబడిన వ్యక్తుల తాలూకు హావభావాలు, వాళ్ళ జుట్టు నెరిసిపోయింది, ఆయన దగ్గుతున్నాడు, ఈయన మూలుగుతున్నాడు అని వెటకారం ఏంటి? మీరు జర్నలిస్ట్ ఎలా అవుతారు? అప్పుడు జర్నలిస్టులు కారు. ఇక మీరు ఒక పార్టీకి విధేయుడిగా మిగిలిపోతారు. అవునా కాదో మీకు తెలుసు. పైగా మీరు ఇలాంటి వ్యాసం రాయబట్టే ఆ వెబ్ ఎడిషన్లో అదొక న్యూస్ లాగా వాళ్ళు సర్క్యులేట్ చేస్తున్నారు. స్వైప్ చేస్తే కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. మీరు రాసింది వ్యాసము, మీ అభిప్రాయాలు దొంతర, అంతే కదా. ఎవరైనా అదే చేస్తారు అన్నప్పుడు కింద ట్యాగ్ లైన్ తీసేసేయండి. జర్నలిస్టులు అనేవాళ్ళు ఒక పార్టీని వ్యతిరేకిస్తూ ఒక పార్టీని సమర్థిస్తూ అన్యాపదేశంగా ఏమైనా చెప్తే చెప్పవచ్చు, కానీ అవుట్ రేటెడ్గా పార్టీ కార్యకర్తలాగా మారడాన్ని ఎవరైనా ఎలా చూస్తారు? లేకపోతే జగన్మోహన్ రెడ్డి కనుక ఇంకా పవర్లో ఉంటే లోకేష్, చంద్రబాబు ఎక్కడ ఉండేవాళ్ళు అందరికీ తెలుసు అంటారు. ఎక్కడ ఉండేవాళ్ళు? ఎక్కడ ఉండేవాళ్ళు? కొద్దిగైనా సెన్స్ ఉండాలి కదా. మన పేరు చివర ఏదో చేర్చేసుకొని మనకు మనం జబ్బాలు చచ్చుకుంటే సరిపోదు. మనం బాగా సంపాదించవచ్చు, ఇలాంటి రాతలతో బాగా సంపాదించవచ్చు. ఒకటి అనుభవం, ఇంకొకటి ప్రాపకం. నేను డబ్బులు అనట్లేదులేండి, డబ్బులు అంటే మళ్ళీ ఓ తెగ శోకండాలు పెడతారు కదా. లేకపోతే మీరు ఇస్తానన్న దాంట్లో ఏమి ఇస్తున్నారు చెప్పండి? ఏమీ ఇవ్వకుండా దాన్ని మరి వెన్నుపోటు అనక ఏమంటారు? ఏమంటారు? చెప్పే వచ్చారా? ఇప్పుడు ఏ హామీ కానటువంటి వాటినేమో బ్రహ్మాండంగా నాణ్యమైన మద్యం భలే సరఫరా చేస్తున్నారు. అదేనా సూపర్ 6లో ఒకటి ఇసుక, ఉచిత ఇసుక, ఉచిత ఇసుక ప్రకటించాము, ఏమైంది ఇప్పుడు అంటారు. ఏమైంది ఇప్పుడు? వెళ్ళి చూడండి, ఉచితంగా దక్కుతుందా మీకు? మరి దానికి ఉచిత ఇసుక అని పేరేంటి? సరే, అది మంచి పథకమే అనుకోండి, జనం ఎత్తిన ఎలా ఉన్నా కూడా మీరు చేసిన వాటిని చెప్పుకోవచ్చు కదా. ఏం చేశారు? ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వస్తే ఎరగదీస్తాడు, మీ భూమి భూమి కాకుండా పోతుందని ఈ రోజుకి కూడా గొప్పగా చెప్పుకుంటారు. మేము రద్దు చేసాం, మేము రద్దు చేసాం, మేము రద్దు చేసాం. మనుగడలో లేని ఒక యాక్ట్ని రద్దు చేసామని చెప్తూ ప్రతీ నెల ఒకసారి దాని గురించి మాట్లాడటం ఏంటి? చేసిన వాటిని చెప్పండి. పెట్టుబడుల గురించే చెప్పారు కదా. బీపీసీఎల్ రిఫైనరీ ఏది మాస్టరు? మేము లెక్కలతో సహా వివరించాం కదా. మూడో నెలలోనే, ప్రభుత్వం వచ్చిన మూడో నెలలోనే ఆర్టీసీ ఉచిత బస్సు స్త్రీలకి ప్రయాణం అనే దాని మీద అధ్యయనం అంటే కరెక్ట్గా సంవత్సరం క్రితమే. ఇప్పుడు అధ్యయనం ఏంటి? హామీ ఇచ్చే ముందు ఏమైందని అప్పుడే చెప్పాం కదా. సంవత్సరం పూర్తయింది కదా, ఇంకా అధ్యయనాల దశలోనే ఉన్నదా? వీటన్నిటిని బేరీజు వేసుకొని మనం మాట్లాడుతున్నప్పుడు కొద్దిగా సెన్స్ ఉండాలి. లేదు ఇప్పుడు సంవత్సరమే అయింది, ఇంకా గాడిన పెడుతున్నాం మేము, ఇంకా గాడిన పెడుతున్నాము, ఎంతో అనుభవం ఉన్న మాకు కూడా తెలియట్లేదు. ఏది ఎంత అనుభవం ఉన్న నాకే అస్సలేం అర్థం కావట్లేదు, ఎలా చేయాలో ఏమిటో అనండి. ఇంకొక సంవత్సరం గ్యాప్ ఇవ్వండి మాకు, మేము కాస్త తేరుకొని అమలు చేస్తామని ప్రకటన రానివ్వండి. అంతేగాని ప్రతిరోజు అదిగో చేయబోతున్నాం, ఇదిగో చేయబోతున్నాం కాదు కదా. మీరు ఇప్పుడు పోలవరానికి కానీ, అమరావతికి కానీ, స్టీల్ ప్లాంట్కి కానీ, కడపలో స్టీల్ ప్లాంట్కి కానీ, బీపీసీఎల్ రిఫైనరీ కానీ, రిలయన్స్ వాళ్ళ గ్యాస్ ప్లాంట్లు కానీ, అదానీ వాళ్ళ డేటా సెంటర్లు కానీ, వీటన్నిటికి కూడా డెడ్ లైన్లు పెట్టుకోండి. ప్రైవేట్ కంపెనీలకు వాళ్ళు పెడతారు డెడ్ లైన్లు, ఈలోపు మేము పూర్తి చేసేస్తామని. మిగతా వాటికి డెడ్ లైన్లు పెట్టండి ఊరిక, అప్పుడు దాకా ఎవడు మాట్లాడు కదా. పార్టీల పరంగా మాట్లాడుకుంటారు, జర్నలిస్టులు ఎందుకు కొట్టుకోవడం? అంచేత సో వెంకటరాయుడు గారు, మీరు ఒక్క పలుపు రాయుడికి దాదాపుగా దగ్గరగా ఆయన అభిప్రాయాలకు దగ్గరగా మీరు లేఖలు సంధిస్తున్నారు కాబట్టే మీవి ప్రచురణకి అర్హమైనవి అని నేను అంటా. ఎందుకంటే మిగతా వాళ్ళు రాసిన అజోలో అంటే ఆంధ్రజ్యోతిలో ప్రచురించబడబోయేప్పుడు కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక్క లేఖ రాసి చూడండి. అదే టీఆర్ఎస్కు కాంగ్రెస్కు వ్యతిరేకంగా అంటే తెలంగాణ ఎడిషన్లు మాత్రం వేసేస్తారు. ఎందుకు? ఇక్కడ టీడీపీ వచ్చిందాకా వాళ్ళు ఆ స్వేచ్ఛ ఉంది, ఎవరైనా వేసేస్తారు. అదే టీడీపీ అధికారంలో ఉందనుకోండి, వేయరు. ఏదో ఒకటి రెండు సార్లు వేసేసి ఇదిగో వేసా ఇదిగో వేసా అని చెప్పడం కాదు. అంచేత జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు కరెక్ట్. దానికి వేరే టైటిల్ పెట్టాలి అని మీకు అనిపిస్తే ఆ టైటిల్ సూచించండి. బై.